మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం ఓజీ మూవీ ప్రీమియర్ షో అయితే అయింది. ఫ్యాన్స్ అందరూ కూడా బయటకు వస్తున్నారు. ఓజీ ఓజీ అంటూ కూడా గోల చేసుకుంటూ బయటకు వస్తున్నారు. ఒకసారి సినిమా ఎట్లా ఉందో ఫ్యాన్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎలా ఉందన్న సినిమా?
అలా స్టార్టింగ్ ఎక్కడ ఎవరు సీటులో కూర్చోలేదు. బీజేపీ లోపల సర్ప్రైజ్ ఉన్నాయి, సర్ప్రైజ్. పేర్లు తీసి పోటీ చేసి మ్యాచ్ ముందు.
నేను ప్రభాస్ ఫ్యాన్ కానీ సినిమా మాత్రం హైలైట్ బ్రో. ఆ మాటలు చెప్పండి చాలా బాగుంది.
యాక్షన్ కానీ సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ పక్కన పెడితే pawan kalyan మాత్రం సూపర్ తీశారు, చాలా బాగా చూపించారు. చాలా ఇంకా చాలా ఇంకా.
అన్నా, అంబులెన్స్లు కాదు, హాస్పిటల్ పెట్టుకోవాలి. బయట గొంతు పోతుంది లోపల అరిసి అరిసి చచ్చిపోతున్నాం.
ఎక్సలెంట్ ఫైట్లు కానీ ఏదైనా ఎలివేషన్ కానీ సినిమా సూపర్. దోలు తీరుస్తాడు.
ఇంటర్వెల్ సీన్ ఎలా ఉంది?
సూపర్ పిచ్చి పీక్స్ సినిమా అయితే తిరగలేదు సినిమా.
నా మామూలుగా లేదు సినిమా. 1000 కోట్ల రికార్డు బ్రతుకు చేసింది. ఇంకా ఒక్కొక్కడు తలల పక్కన కొట్టడం కాదు, ఫ్యాన్స్ అవతల వాళ్ళు పక్కన పక్కన కొట్టింది.
పక్కా సూపర్ డూపర్ హిట్ ఇది.
సూపర్ అమ్మా.
వైసీపీ ఏమంటే ఒక్కొక్క షాట్ మైండ్ బ్లోయింగ్. గబ్బర్ సింగ్ దాటేసింది, అన్ని దాటేసింది. తెలుగు ఫిలం ఇండస్ట్రీకి నంబర్ 1. 1000 కోట్లు కూడా దాటుతుంది. Cinema photography first half super hit అయితే సెకండ్ హాఫ్ బ్లాక్ బస్టర్. ఏ లంచోడికైనా సినిమా చూసి మాట్లాడండి. వచ్చి దూర లంచోళ్ళైనా చూడాలా.
సుధీర్
తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుందన్నా బుర్ర.
శవాలు శవాలు కాదు, అన్ని లేచిపోతాయి. బాస్ బాస్ ఇక్కడ ఏ హీరో లేడు. స్టార్లు అందరూ బొక్క. పవర్ స్టార్ నంబర్ 1.
సినిమా pawan kalyan చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చి జానీ లాంటి సినిమాని మళ్ళీ బయట తీసుకొచ్చి అనే పేరుని మళ్ళీ మాలాంటి అభిమాని డైరెక్షన్ చేయడం వల్ల ఆ సినిమా మళ్ళీ పేరు బయటకు వచ్చింది. pawan kalyan గారు ఇప్పటి వరకు సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క.
సో చూశారు కదా, ఫ్యాన్స్ అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఇప్పటితో రికార్డ్, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, అందరూ కూడా ఓజీ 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 అంటున్నారు.
ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలాంటి యాక్షన్ సీన్స్ అనేవి టాలీవుడ్ లో ఎవరు చూపించలేదు. సుజిత్ pawan kalyan ఫ్యాన్స్ అందరికీ కోసం కూడా ఒక ఫ్యానే డైరెక్ట్ చేసి మా pawan kalyan ఫ్యాన్స్ పరువు నిలబెట్టాడు. ఈ సినిమా OG 2 కోసం మా రక్తం చిందించని వెయిట్ చేస్తాం. జై కళ్యాణ్ బాబు.
సినిమాలో
ఒక్కొక్క సీను ఇది సినిమా అంటే, ఇది సినిమా అంటే, సినిమా అంటే ఇలా ఉండాలి, సినిమా అంటే ఇలా ఉండాలి, సినిమా అంటే ఇలా ఉండాలి. సీన్ సీన్కి ఎలివేషన్ తిప్పాడు ఓజీ ఫ్యాన్స్ ఇక్కడ. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. సుజిత్ డైరెక్షన్.
భయ రాసి పెట్టుకోండి, రికార్డులు మళ్ళీ 12 ఇయర్స్ తర్వాత బాబు కళ్యాణ్ బాబు పెట్టుకోండి. మళ్ళీ ఇండస్ట్రీ హిట్ కొట్టాలంటే మా కళ్యాణ్ బాబు. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. 12 ఇయర్స్ తర్వాత ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటున్నారు.
హిట్ కొట్టు, హిట్ హిట్, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.